శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రావలసిన ధనం సకాలంలో చేతికి అందాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎదుటి వాళ్ళని నమ్మి డబ్బులు ఇచ్చినప్పుడు ఆ డబ్బులు సకాలంలో తిరిగి రాక ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ డబ్బులు సకాలంలో రావటానికి కొన్ని పరిహారాలు పాటించాలని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ పరిహారాల్లో ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటంటే, శుక్రవారం రోజు మీ ఇంటి దైవానికి శనగపప్పుతో చేసిన పాయసం నైవేద్యంగా సమర్పించండి. లేదా శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవికి శనగపప్పుతో చేసిన పాయసం నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టండి. ఆ తర్వాత మీకు దగ్గరలో ఉన్న జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి జమ్మి చెట్టు మొదట్లో ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లు పోసి 5 ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. లక్ష్మీదేవికి శనగపప్పుతో చేసిన పాయసం నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా స్వీకరించాక జమ్మి చెట్టు మొదట్లో గ్లాసు నీళ్లు పోసి 5 ప్రదక్షిణలు చేసి ఇంటికి వస్తే త్వరలోనే మీకు రావాల్సినటువంటి ధనం సకాలంలో చేతికి అందటానికి ఈ పరిహారం సహకరిస్తుంది. కనీసం 6 శుక్రవారాలు ఈ పరిహారం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శనివారం రావి చెట్టు దగ్గర ఒక పరిహారం చేస్తే కూడా మీకు రావాల్సిన డబ్బులు తొందరగా చేతికి వస్తాయి. ఆ పరిహారం ఏంటంటే, శనివారం రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టుకు నమస్కారం చేసుకొని ఒక చిన్న గుంట తవ్వండి. ఆ చిన్న గుంట తవ్విన తర్వాత కొద్దిగా నల్ల మినుములు కొంచెం పెరుగు తీసుకొని ఆ నల్ల మినుములు పెరుగు ఈ రెండింటిని ఆ గుంటలో పోస్తూ మీకు ఎవరైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళ పేర్లన్నీ చెప్పుకోండి. ఆ తర్వాత మట్టి కప్పేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రండి. ఇలా 8 శనివారాలు చేయాలి. ఈ పరిహారంలో ఉన్న గొప్పతనం ఏంటంటే, నల్ల మినుములు రాహువుకి ఇష్టం, పెరుగు అనేది చంద్రుడికి శుక్రుడికి ఇష్టం, రావి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపం. కాబట్టి గుంట తీసి నల్ల మినుములు పెరుగు ఆ గుంటలో పోయటం వల్ల రాహు బలం పెరుగుతుంది, చంద్రుడి బలం పెరుగుతుంది, శుక్రుడి బలం పెరుగుతుంది. అలాగే రావి చెట్టు విష్ణు స్వరూపం కాబట్టి శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల రావాల్సిన డబ్బులు సకాలంలో చేతికొస్తాయి. 8 శనివారాలు ఈ రావి చెట్టు పరిహారం పాటించడం ద్వారా రావాల్సిన డబ్బులు రావటానికి ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. అలాగే మీకు తొందరగా రావాల్సిన డబ్బులు రావాలంటే శనివారం జమ్మి చెట్టు దగ్గర పాటించే పరిహారం కూడా ఉంది. శనివారం జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక మట్టి ప్రమిద ఉంచి అందులో ఆముదము ఆవు నెయ్యి కలిపి దీపం వెలిగించండి.
జమ్మి చెట్టుకు 8 ప్రదక్షిణాలు చేసి ఇంటికి రండి. ఇలా 8 శనివారాలు చేస్తే ఈ జమ్మి చెట్టు పరిహారం వల్ల కూడా రావాల్సిన ధనం సకాలంలో చేతికొస్తుంది. ఈ పరిహారంలో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఆముదం అంటే నవగ్రహాల్లో శనికి ఇష్టం, ఆవు నెయ్యి అంటే నవగ్రహాల్లో గురువుకి ఇష్టం. ఆముదము ఆవు నెయ్యి కలిపి జమ్మి చెట్టు దగ్గర దీపం పెడితే నవగ్రహాల్లో శని బలం పెరుగుతుంది, గురు బలం పెరుగుతుంది. జమ్మి చెట్టు అంటే సాక్షాత్తు అపరాజితాదేవి స్వరూపం, అమ్మవారి స్వరూపం. కాబట్టి అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. డబ్బులు రావటాన్ని ఆలస్యం చేసే గ్రహం శనిగ్రహం కాబట్టి శని ప్రసన్నమవుతాడు. అసలు డబ్బులు రావటానికి కారణమైన గ్రహం గురుగ్రహం కాబట్టి గురువు కూడా ప్రసన్నమవుతాడు. అందుకే ఆముదము ఆవు నెయ్యి ఈ రెండు కలిపి శనివారం జమ్మి చెట్టు దగ్గర దీపం పెట్టాలి. అప్పుడు అమ్మవారి అనుగ్రహం వల్ల, గురువు బలం వల్ల, శని బలం వల్ల రావలసిన ధనం సకాలంలో చేతికొస్తుంది. 8 శనివారాలు ఈ జమ్మి చెట్టు పరిహారం పాటించండి. 8 శనివారాలు రావి చెట్టు పరిహారం, 8 శనివారాలు జమ్మి చెట్టు పరిహారం, 6 శుక్రవారాలు శనగపప్పు పాయసం పరిహారం పాటించడం ద్వారా మీకు రావలసినటువంటి ధనం సకాలంలో చేతికి అందుతుంది. మొండి బకాయిలు త్వరగా వసూలవుతాయి. ధనపరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. చాలీ చాలని సంపాదన సమస్య నుంచి బయటపడాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో అందరికీ ఉన్న ప్రధానమైన సమస్య సంపాదన చాలినంత లేకపోవటం. ఖర్చులు విపరీతంగా ఉంటాయి, సంపాదన ఆదాయం తక్కువగా ఉంటుంది. దీన్నే చాలీ చాలని సంపాదన అంటారు. అలాంటప్పుడు ఖర్చులు పెరిగిపోతూ ఉండి ఆదాయం తగ్గుతూ ఉన్నట్లయితే, లేదా ఆదాయానికి తగిన విధంగా ఖర్చులు లేకుండా ఖర్చులు బాగా ఉంటే ఖర్చులు తగ్గిపోయి ఆదాయం పెరగటానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. అన్నిటికంటే గొప్ప పరిహారం ఏంటంటే, మీకు వీలైనప్పుడు మొక్కలు నాటి నీళ్లు పోయాలి. మీరు ఎప్పుడూ కూడా మొక్కలని నాశనం చేయకూడదు. మొక్కల్ని నాశనం చేస్తే మీకు జీవితంలో సంపాదన సరిపోదు, ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. చాలీ చాలని సంపాదన సమస్యతో బాధపడతారు. ఎందుకంటే పురాణాల్లో పాండవులలో ఒకడైనటువంటి భీముడు ఒకానొక సమయంలో కుబేరుడి వనాన్ని పాడు చేస్తాడు. కుబేరుడి వనంలో చెట్లు పాడు చేస్తాడు. ఆ తర్వాత భీముడికి అత్యవసరంగా ధనం కావాల్సినప్పుడు ధనం అందుబాటులో లేక ఇబ్బందులు ఎదుర్కొన్నాడని పురాణాల్లో చెప్పడం జరిగింది. దానికి కారణం భీముడు కుబేరుడి వనంలో ఉన్న చెట్లు నాశనం చేయటమే. కాబట్టి ఎప్పుడూ కూడా చెట్లు నరకద్దు, చెట్లు నాశనం చేయొద్దు. వీలైతే ఒక మొక్క నాటి నీళ్లు పోయండి, ఖచ్చితంగా సంపాదన సమస్యల నుంచి బయటపడతారు. అలాగే చాలీ చాలని సంపాదన సమస్య పోగొట్టుకోవటానికి మందార పువ్వుకు సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే, ప్రతిరోజు కూడా రాత్రిపూట నిద్రపోయే ముందు ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకోండి.
ఆ నీళ్ళల్లో ఒక మందార పువ్వు మొగ్గ వేయండి, అంటే మందార మొగ్గ వేయండి. వేసి ఆ రాగి చెంబు పూజ గదిలో ఉంచండి. ఉదయం నిద్ర లేచాక స్నానం చేసి పూజ గదిలోకి వెళ్ళేసరికి ఆ రాగి చెంబులో ఉన్న నీళ్ళలో ఉన్న ఆ మందార మొగ్గ మందార పువ్వు అవుతుంది. ఆ పువ్వు తీసి మీ ఇష్టదైవం ఫోటోకి పెట్టి ఆ రాగి చెంబులో నీళ్లు దాగి మీ పని మీద వెళ్ళిపోండి. ఇలా 41 రోజుల పాటు చేయండి. చేస్తే 42వ రోజు నుంచి సంపాదన చాలకపోవటం అనే సమస్య తగ్గిపోతుంది. ఏదో ఒక విధంగా ఆదాయం పెరుగుతుంది. అనేక మార్గాల్లో డబ్బు సంపాదన పెరుగుతుంది. ఖర్చులకు సరిపడా ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. కాబట్టి చాలా సులభమైన పరిహారం రాగి చెంబులో నీళ్లు పోయటం, మందార మొగ్గ వేయటం, రాత్రి పూజ గదిలో ఉంచటం. ఉదయం నిద్రలేవగానే స్నానం చేసి పూజ గదిలోకి వెళ్ళి ఆ మొగ్గ పువ్వు అవుతుంది కాబట్టి ఆ పువ్వు ఇష్టదైవానికి పెట్టి ఆ రాగి చెంబులో నీళ్లు తాగి మీ పని మీద బయటికి వెళ్ళటం చేయాలి. 41 రోజులు ఈ మందార పువ్వు పరిహారం పాటించండి. ఖచ్చితంగా మీకు సంపాదన అనేది సరిపోతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే సంపాదన సరిపోక, ఇన్కమ్ సరిగ్గా లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు జమ్మి చెట్టుకు సంబంధించిన ఒక పరిహారం చేయాలి. ఆ పరిహారం ఏంటంటే, మీకు వీలైనప్పుడు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి సంపాదన సరిపోవటం లేదు, సంపాదన పెరగాలి అని ఒక కాగితం మీద రాసి ఆ కాగితం జమ్మి చెట్టు కొమ్మకు కట్టి 5 ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. నెలకొక్కసారి ఇలానే తెల్ల కాగితం మీద సంపాదన సరిపోవటం లేదు, సంపాదన పెరగాలని చెప్పి రాసి జమ్మి చెట్టు కొమ్మకు కట్టి 5 ప్రదక్షిణలు చేసి వస్తే జమ్మి చెట్టు పరిహారం వల్ల, అది అపరాజితాదేవి అమ్మవారి స్వరూపం కాబట్టి అమ్మవారి అనుగ్రహం వల్ల మీ సంపాదన పెరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే చాలీ చాలని సంపాదన సమస్య ఉన్నప్పుడు వీలైనప్పుడు ఓల్డేజ్ పీపుల్కి మీ చేత్తో ఇడ్లీలు పంచిపెట్టాలి. ఓల్డేజ్ వాళ్ళకి మీ చేత్తో ఇడ్లీలు పంచిపెడితే కూడా మీకు ధన ఆదాయం రాబడి పెరుగుతుంది, ఖర్చులకు తగిన సంపాదన అనేది ఉంటుంది. అలాగే వీలైనప్పుడల్లా నెలకొకసారి ఒక ఇత్తడి పళ్ళెంలో కర్పూరం ఉంచి వెలిగించుకొని మీ ఇంట్లో పెద్దవాళ్లతో ఆ కర్పూరంతో దిష్టి తీయించుకోండి. ఇత్తడి పళ్ళెంలో కర్పూరం ఉంచి వెలిగించి దాంతో దిష్టి తీయించుకుంటే కూడా చాలీ చాలని సంపాదన సమస్య నుంచి బయటపడచ్చని, ఖర్చుకు తగిన విధంగా రాబడి ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ పరిహారాలు పాటించండి, ఖర్చులకు తగ్గ సంపాదనను పెంపొందింపజేసుకోండి.